అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు దేవుడు మనతో చేస్తున్న వాగ్దానం కీడు నుండి తప్పించుట. కీడు నుండి తప్పించుట. ఎలా దేవుడు తప్పిస్తాడు? ఎలా దేవుడు మన పట్ల ఉన్నాడు? ఏ విధంగా దేవుడు మనకు వచ్చిన ఆపదల నుండి, శ్రమల నుండి ఏ విధంగా ఆయన తప్పిస్తాడంటే దేవుడు లేఖనములను చూసుకుందాం. ఆదికాండము 6వ అధ్యాయము 8వ వచనం. అయితే నోవాహు యెహోవా దృష్టి యందు కృప పొందిన వాడాయెను. నోవాహు వంశావళి ఇది. నోవాహు నీతిపరుడును తన తరములో నిందారహితుడనై ఉండెను. నోవాహు దేవుడితో కూడా నడిచిన వాడు. హల్లెలూయా. చూడండి, దేవుడి లేఖనము నోవాహు గురించి ఆయన చెప్తూ ఉన్నారు. ఏమని చెప్తున్నారు? దేవుడే ప్రత్యక్షంగా ఇదిగో నోవాహు నీతిపరుడుగా ఉన్నాడు, నిందారహితుడై ఉన్నాడు. ఆయన బ్రతికినంత కాలంలో కూడా ఏ నిందలేని వాడు. ఆయన బ్రతికినంత కాలము కూడా ఏ తప్పు చేయని వాడు. ఆయన దేవుడి దృష్టికి యథార్థంగా నడిచిన వాడు. ఆయన దేవుడి చేత శబాష్ అని అనిపించుకున్న మంచి మనిషి. అందుకే ఆయన నిందారహితుడు. ఏ నింద ఆయన మీద లేదు, ఏ పాపం ఆయన చేయలేదు. అందుకే లోకమంతా కూడా దేవుడి దృష్టికి పాపంగా ఎంచబడ్డది. లోకమంతా కూడా దేవుడి దృష్టికి వ్యర్థంగా కనబడ్డది. ఆ వ్యర్థమైన భూమి మీద బ్రతుకుతున్న ఆ వ్యర్థమైన జనాంగాన్ని మొత్తాన్ని కూడా నీళ్లతో ముంచివేయాలని దేవుడు సిద్ధపడ్డాడు. అంత ఘోరాతి ఘోరమైన భారమైన పాపముతో నిండి ఉన్నది. హల్లెలూయా. ఆ నిండి ఉన్నప్పుడు ఆ ప్రాంతంలో నోవాహు గారు కనిపించారు. అక్కడ కీడు వచ్చింది. అక్కడ నీటితో ముంచివేస్తే ఆ నీళ్ళలో మరి నోవాహు వారి కుటుంబం కూడా మునిగిపోతుంది. కానీ దేవుని దృష్టికి ఎవరైతే యథార్థంగా కనిపిస్తారో, ఈరోజు నీవు దేవుని దృష్టికి ఏ విధంగా కనిపిస్తున్నావు? దేవుని దృష్టికి యథార్థంగా కనిపిస్తున్నావా? నిందారహితుడిగా కనబడుతున్నావా? ఏ పాపం లేని వ్యక్తిగా కనబడుతున్నావా? నీలో ఏ చెడాలోచన లేని వ్యక్తిగా కనిపిస్తున్నావా? నీలో ఏ దోషం లేని వ్యక్తిగా నువ్వు కనబడుతున్నావా? కనిపిస్తే దేవునికి తోడుగా ఉంటాడు. కనిపిస్తే ఆపదలలో నుండి నిన్ను విడిపిస్తాడు, శ్రమలలో నుండి నిన్ను విడిపిస్తాడు. పాపంతో ఉన్నవారందరూ, నీ పక్కన ఉన్నవారందరూ కూడా ఆ నీళ్ళలో మునిగిపోతున్నా, ఆ మంటలలో కాలిపోతున్నా దేవుడు ఆయన ఎదుట నువ్వు నిలబడి ఉండాలి. ఆయన దృష్టికి నువ్వు యథార్థంగా కనబడ్డావు కాబట్టి ఖచ్చితంగా దేవుడు నీకు తోడై ఉండి నువ్వు వెళుతున్న మార్గం అంతట్లో ఆయన తోడుగా ఉండి నీకంటే ముందుగా ఉన్న ఎత్తు పల్లములోనూ ఆయన సరాలము చేయగలిగిన దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా.
ఇక్కడ నోవాహు గారు కూడా మరి యథార్థంగా కనబడ్డారు కాబట్టి ఆ ఉన్న భూమి మీద ఉన్న అందరూ కూడా పాపముతో నిండి ఉంటే ఆ భూమిని మొత్తాన్ని కూడా నీటితో ముంచివేయాలని దేవుడు సిద్ధపడ్డారు. అప్పుడు నోవాహు గారితో దేవుడు చెప్పాడు, అయ్యా ఇదిగో నీవు నీ కుటుంబం కోసం ఒక పెద్ద ఓడ తయారు చేసుకో అని చెప్పారు. చెప్పిన తర్వాత ఆ ఓడ సైజులు కూడా చెప్పారు, కొలతలు కూడా చెప్పారు, ఏ విధంగా చేసుకోవాలి, ఏ విధంగా ఎక్కడ కిటికీలు ఉండాలి, ఏ విధంగా ఉండాలని ఆయన మొత్తం కూడా చెప్పిన తర్వాత నోవాహు గారు ఆయన చెప్పిన ప్రకారంగానే ఆయన చెప్పారు, ఇదిగో చితిసారకపు కర్రతో మీరు ఓడని తయారు చేసుకోండి అని చెప్పిన తర్వాత అదే ప్రకారంగా ఆయన ఓడని తయారు చేశారు. చేసిన తర్వాత మరి ఇక ఆ దేవుడు అన్న మాట ప్రకారంగా ఆ ప్రాంతమంతా కూడా నీట మునిగింది. అయితే ఆ నీట మునిగే సమయంలో ఆయన చెప్పారు, ఇదిగో మీరు నీ కుటుంబమును మొత్తము కూడా ఆ ఓడలోకి ఎక్కండి అని ఆదికాండము 7వ అధ్యాయము మొదటి వచనంలో ఉన్న మాట. యెహోవా అన్నారు, ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవై ఉండుట చూచితిని గనుక నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించుడి. హల్లెలూయా. ఈ రోజున నీ కుటుంబం కూడా, నీవును నీ కుటుంబమును మరి దేవుడి దృష్టికి యథార్థంగా కనిపిస్తే ఖచ్చితంగా దేవుడు నిన్నును ఇంకొకరిని ఎవరినైనా ఎవరైతే యథార్థంగా కనిపిస్తారో, ఎవరైతే నీతిగా కనబడతారో వారిని ఖచ్చితంగా ఆపద నుండి విడిపించగలిగిన దేవుడు చెప్తున్నాడో నీవు జాగ్రత్తగా నడుచుకోవాలి. మీరు జాగ్రత్తగా మీరందరూ కూడా దేవుని వాక్య ప్రకారంగా నడిచిన ఎడల అటువంటి ఓడ మీకు కూడా దేవుడు సిద్ధపాటు చేయునుగాక.
ఆమేన్.
హల్లెలూయా. చూడండి ఇక్కడ ఏమంటున్నాడు, ఆయన చెప్పిన ప్రకారం ఓడ చేశారు. ఓడలోకి వారిని వారి కుటుంబమును వారితో పాటు కొన్ని జంతువులను కూడా ఒక మగ ఒక ఆడ అట్లా జతల జతలుగా మొత్తం ఓడలోకి ఎక్కించమన్నారు. ఎక్కించమన్న తర్వాత ఆ వర్షము ఎలా పడ్డదంటే దగ్గర దగ్గర 40 రాత్రులు 40 పగళ్ళు ఎడ తెరగక బీభత్సమైన ప్రచండమైన వర్షము కూడా పడ్డది. ఆ వర్షం కురిసినప్పుడు ఆ భూమి అంతా కూడా దగ్గర దగ్గర 15 మూరల ఎత్తు, భూమి మీద 15 మూరల ఎత్తు నీటితో నిండుంది. దానిపైన ఆ నీళ్ల మీద నోవాహు గారు చేసుకున్న ఓడ నిలబడి ఉంది. హల్లెలూయా. అలా చేసిన తర్వాత దగ్గర దగ్గర ఆ భూమి మీద నీరు తగ్గేసరికి 150 రోజులు టైం వచ్చింది. హల్లెలూయా. చూడండి, దేవుడు ఉగ్రత వస్తే పరిస్థితులు మారిపోతాయి. దేవుడు ఉగ్రత వస్తే మనం అనుకున్నది కాదు, కానీ దేవుడు అనుకున్నది జరిగింది. కాబట్టి ఆయన ఉగ్రతకు మనము లోనవ్వకూడదు. ఆయన మాటకు లోబడాలి, ఆయన చిత్తమునకు మనము లోబడాలి. అలా చేసుకున్న తర్వాత కొన్ని రోజులైన తర్వాత ఇక ఏమై ఉన్నదంటే ఆ దగ్గర దగ్గర 8వ వచనంలో ఒక మాట ఉంటుందండి.
ఏమనున్నదంటే 4వ వచనంలో మనం చూసుకుందాం. 7వ నెల 7వ దినమున ఓడ అరారాతు కొండల మీద నిలిచెను. 7వ నెల 10వ రోజునంట అరారాతు కొండల మీద ఓడ నిలబడ్డది. అంటే వాటర్, నీటి మట్టము తగ్గుతుంది. ఆ నీళ్లతో నింపబడిన భూమి కూడా చిన్న చిన్నగా చిన్న చిన్నగా వాటర్ కూడా, నీళ్లు కూడా తగ్గుతూ వచ్చున్నాయి. వచ్చిన తర్వాత ఆయన మొట్టమొదటిగా మరి నీళ్లు తగ్గి ఉన్నాయా, భూమి కనబడుతున్నదా అని ఆ ఓడ కిటికీ తీసి ఆ కిటికీలో నుండి ఒక కాకిని పంపించాడు. ఒక కాకిని పంపించాడు. కాకి ఏ రంగు ఉంటుంది?
నల్ల కలర్.
తెలుపు రంగు ఉంటుందా? బునుగు రంగు ఉంటుందా? పసుపు రంగు ఉంటుందా? నల్ల రంగు ఉంటుంది. నల్ల కాకి ఆ కిటికీ నుండి బయటికి పంపించారు. మరి నోవహు గారు మరి భూమి మీద ఎక్కడ ఆరిందేమో, నేల కనబడుతుందేమో ఒకసారి చూసి రమ్మని ఆ కాకిని పంపిస్తే ఆ కాకి బయటికి వెళ్ళింది కానీ మరలా తిరిగి రాలేదు. హల్లెలూయా. ఈ రోజున కూడా కొంతమంది అలానే ఉంటారండి. దేవుడి మందిరానికి వస్తారు, మీరు జాగ్రత్తగా బ్రతకండి, ఇలా బ్రతకండి, అలా చక్కగా బ్రతకండి అని చెప్తే దేవుడు మందిరానికి వచ్చి జాగ్రత్తలు చెప్పిన తర్వాత ఇక వాళ్ళు బయటికి వెళ్ళిపోతారు. బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఆ యొక్క వాళ్ళు మరలా తిరిగి రారు, మరలా దేవుడి సన్నిధికి రారు, మరలా దేవుడి మాటలు వినరు, మరలా దేవుడి వాక్యాన్ని వినరు. అంటే వారి స్వభావము కాకి లాంటి స్వభావం, వారి స్వభావము నల్ల స్వభావం, వారి స్వభావము చీకటితో నిండబడిన స్వభావం. వారి నుండి ఎన్నటికీ ఫలితం రాదు, వారి బ్రతుకులు మారవు. అవి ఒక మొదటిగా అయిపోయింది. మరలా కొన్ని రోజుల తర్వాత నల్ల పావురాన్ని విడిచిపెట్టారు. నల్ల పావురాన్ని ఆ కిటికీ నుండి, ఓడ కిటికీ నుండి వదిలిపెట్టారు. వదిలిపెడితే అది మరలా ఆ నల్ల పావురము సాయంత్రం కల్లా మరలా తిరిగి వచ్చింది. ఎందుకంటే ఎక్కడ భూమి మీద ఆ నేల ఎక్కడ కనిపించట్లేదు, మొత్తం కూడా నీటితో ఉంది కాబట్టి ఎక్కడ కనపడకపోతే మరలా ఆ నల్ల పావురము తిరిగి వచ్చింది. మరలా 7 రోజుల తర్వాత మళ్ళీ పంపించాడు. మరలా పంపించిన తర్వాత ఆ పావురము ఏం చేసిందంటే ఒలీవ తుంచబడిన ఒలీవ చెట్టు ఆకు దాని నోట పట్టుకొని వచ్చింది. హల్లెలూయా. చూడండి, కాకిని పంపించినప్పుడు మరలా తిరిగి రాలా. అంటే దాని స్వభావము దుష్టుడి గల స్వభావం, దాని స్వభావము లోక పాప స్వభావం. మందిరంలో ఉన్నంతసేపు బాగానే ఉంటారు, మరి అందులో ఉన్నంతకాలం బాగానే ఉంది, దగ్గర దగ్గర చాలా రోజులు ఉంది. చాలా రోజులు ఉన్న తర్వాత ఒకసారి ఎప్పుడైతే విడిచిపెట్టాడో దాని స్వభావాన్ని చూపించుకుంది. విడిచిపెట్టిన వెంబటే బయటికి వెళ్ళిపోయి దగ్గర రాలేదు. కానీ పావురము, నల్ల పావురమైన ఉత్తరాన్ని తీసుకొచ్చింది, నల్ల పావురమైన ఒలివ చెట్టు ఆకును తీసుకొచ్చింది. నల్ల పావురమైన దాని స్వభావం ఎలా ఉంటుందంటే బయటికి వెళ్ళిన తర్వాత దేవుడి మాటలు చెప్పి, బయటికి వెళ్ళిన తర్వాత దేవుడి వాక్యములు చెప్పి, చీకటిలో ఉన్న వారిని, పాపంతో ఉన్న వారిని, వ్యర్థముగా ఉన్న వారిని, వారికి దేవుడి మాటలు చెప్పి వారి బ్రతుకుని మార్చి మరలా వారిని కూడా దేవుడి సన్నిధికి తీసుకుని వచ్చే స్వభావం. ఈరోజు నువ్వు ఏ స్థితిలో ఉన్నావు? వదిలేస్తే పారిపోయే స్థితిలో ఉన్నావా?
వదిలేస్తే మరలా దేవుడు వాక్యమును బోధించి పాపములో ఉన్న వారిని, చెడిపోయిన వారిని, చెడ్డగా ఉన్న వారిని మరలా దేవుడి సన్నిధికి తీసుకుని వచ్చే బిడ్డగా నువ్వు ఉన్నావా? ఏ విధంగా నువ్వు ఉన్నావు? కాకి వలె ఉన్నావా? పావురము వలె ఉన్నావా? మనము పావురము వలె ఉండాలి. పావురము వలె ఒక మొక్కను తీసుకొచ్చే వారిలాగా ఉండాలి. పావురము వలె పాపముతో ఉన్న వారిని వారి బ్రతుకులు మార్చి దేవుడి సన్నిధికి తీసుకొచ్చే బిడ్డగా నువ్వు ఉండాలి. అలా ఉంటే దేవుడికి ఇష్టం. అలా ఉంటేనే దేవుడికి నచ్చుతాం మనం. అలా ఉంటేనే దేవుడు మనల్ని కీడుల నుంచి తప్పిస్తాడు. కాకిలాగుండి ఉన్నంతసేపు మందిరంలో ఉన్నంతసేపు భక్తి, మందిరంలో ఉన్నంతసేపు జాగ్రత్త, మందిరంలో ఉన్నంతసేపు చప్పట్లు, మందిరంలో ఉన్నంతసేపు పాటలు, మందిరంలో ఉన్నంతసేపు జాగ్రత్తగా వాక్యం వినటం. ఎప్పుడైతే మందిరం నుండి బయటికి వెళ్ళిపోతామో, వెళ్ళిపోయిన తర్వాత మరలా నీ సొంత బుద్ధిని లోకానుసారమైన పాపంలో కలిసిపోతే అది దేవుడికి ఇష్టమైనది కాదు. నువ్వు ఎలా ఉండాలంటే దేవుడు సన్నిధిలో ఉన్న నీవు, దేవుని యందు భయభక్తులు కలిగిన నీవు బయటికి వెళ్ళిన తర్వాత కూడా అదే బ్రతుకు బ్రతకాలి. బయటికి వెళ్ళిన తర్వాత అదే జీవితం గడపాలి. బయటికి వెళ్ళిన తర్వాత అదే యథార్థత ఉండాలి. నోవహు గారు దేవుని దృష్టికి యథార్థంగా ఉన్నారు, నీతిమంతుడిగా ఉన్నారు. కాబట్టి ఆయన దేవుడు ఓడ చేసుకోమన్నాడు. ఓడలో మరి వారిని, వారి కుటుంబంలో కొన్ని జంతువులే ఆయన బ్రతకడానికి జంతువులే కాపాడాడు. హల్లెలూయా. మరి ఇన్ని నెలలు దగ్గర దగ్గర 11-12 నెలల దాకా వర్షం ఆయన కిందకి దిగపోయినా మరి వాటికి మేత ఎక్కడి నుంచి వచ్చింది? వీరు తినడానికి తిండి ఎక్కడి నుంచి వచ్చింది? దేవుడు ఉన్నాడు. దేవుడు మొదటిగానే ముందుగానే చెప్పాడు. ఈ రోజు నువ్వు అనుకుంటున్నావేమో, బాధలలో ఉన్నా, వ్యాధులలో ఉన్నా, రోగములతో ఉన్నా, సమస్యలతో ఉన్నా, ఇదిగో ఏదో ఒక తప్పు చేసి నేను డబ్బు సంపాదించుకుందాం అనుకుంటున్నావేమో, దేవుడు చూస్తున్నాడు. మనం ఆ విధమైన తప్పులు చేయడానికి వీల్లేదు. లోకంలో పాపములు కలవడానికి వీల్లేదు. దేవుడు నీ పక్షాన ఉన్నాడు. నీకు ఏ సమయంలో ఏది అవసరమో అది నా దేవుడు ఖచ్చితంగా నీకు ఇస్తాడు. నువ్వు భయపడాల్సిన పని లేదు, నువ్వు దిగులు పడాల్సిన పని లేదు. అలా చెప్పిన తర్వాత 601వ సంవత్సరంలో మొదటి నెల తొలి దినమున నీళ్లు భూమి మీద నుండి ఇంకిపోయెను. అలా ఇంకిపోయింది, భూమి మీద మొత్తం కూడా ఆరిపోయి ఉన్నది. 601వ సంవత్సరంలో భూమి మీద నీళ్లు మొత్తం కూడా ఆరిపోయిన తర్వాత వారందరూ బయటకు వచ్చి 20 వచనంలో, అప్పుడు నోవహు గారు యెహోవాకు బలిపీఠము కట్టి దాని మీద దహన బలులు ఇచ్చెను. హల్లెలూయా. చూడండి, దేవుడు ఎటువంటి అద్భుత కార్యములు జరిగించాడో, ఎటువంటి ఆశ్చర్య కార్యములు జరిగించాడో. నోవహు కీడుస్తే తప్పించలేదా? జల ప్రళయం నుండి తప్పించలేదా? తన చుట్టూ ఉన్న వారందరూ కూడా నశించిపోయారు. తన చుట్టూ పాపంతో ఉన్న వారందరూ నశించిపోయారు. కానీ దేవుడి దృష్టికి ఈ రోజు నువ్వు నీతిమంతుడిగా కనబడితే, దేవుడి దృష్టికి నువ్వు యథార్థవంతుడిగా నువ్వు కనబడితే ఖచ్చితంగా దేవుడు నీ పట్ల అద్భుత కార్యములు చేయును గాక, ఆశ్చర్య కార్యములు చేయును గాక. అది ఆయనకే సొంతం, మన వల్ల కాదండి, అది ఆయనకే సొంతం. కాబట్టి నోవహు గారి వలె మనము మన కుటుంబమును యథార్థంగా నీతి కలిగి, యథార్థత కలిగి, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించుదుము గాక. ఆమేన్.